హలో అండి, నమస్తే. Anjali and Daughters ఛానల్కి స్వాగతం. ఈరోజు మేము చెప్పబోయే కథ పేరు ఎవరి పని వారిది. ఈ కథ చాలా బాగుంటుందండి. మరి కథలోకి వెళ్దామా? అనగనగా ఒక పల్లెటూరు ఉండేది. ఆ ఊరిలో రామయ్య అనే సాకలివాడు ఉండేవాడు. రామయ్య ఒక కుక్కని గాడిదని పెంచుకుంటున్నాడు. కుక్క పగలు రాత్రి రామయ్య ఇంటిని కాపలా కాస్తూ ఉండేదన్నమాట. గాడిద బండెడు బట్టలు తన వీపు మీద మోసుకొని చెరువు దగ్గరికి వెళ్ళేది. రామయ్య ఆ బట్టలు ఉతికిన తర్వాత ఆ బట్టలను గాడిద వీపు మీద పెట్టి తీసుకొని ఎవరి బట్టలను వారి ఇంటి దగ్గర ఇచ్చేవాడు. అయితే ఒకరోజు రామయ్య భార్య గీత రామయ్యతో ఇలా అంది, చూడండి, ఈ కుక్కని మనం ఎందుకు పెంచుకుంటున్నాం? మన ఇంటికి కాపలాగా ఉంటుందని కదా. కానీ ఇప్పటి వరకు ఇటువైపు ఏ దొంగ రాలేదు. మరి దీన్ని ఎందుకు పెంచుకుంటున్నట్లు? దీనికి తిండి పెట్టం కూడా దండగా అని చెప్పింది. దానికి రామయ్య, అవునే, నువ్వు నిజమే చెప్తున్నావు, దీనికి తిండి పెట్టం కూడా దండగా. ఇక నుంచి దీనికి రోజుకు ఒక పూట అన్నం పెట్టు అని అన్నాడు. ఈ మాటలు అన్నీ కుక్క విన్నది. చాలా బాధపడింది. నా యజమానికి అర్థం కాని విషయం ఏమిటంటే, నేను పగలు రాత్రి ఇంటికి కాపలా కాయటం వల్లనే కదా దొంగలు ఇటు రావటం లేదు. ఈ విషయం నా యజమాని ఎప్పటికి అర్థం చేసుకుంటాడో అని అనుకున్నది. ఆ రోజు నుంచి రామయ్య భార్య కుక్కకి ఒక పూట అన్నం పెట్టేది. కొన్నిసార్లు అసలు పెట్టేది కూడా కాదు. గాడిదతో పని చేయించుకుంటున్నారు కాబట్టి గాడిదకు బాగా తిండి పెట్టేవారు. కుక్క గాడిద దగ్గర తన బాధ చెప్పుకొని బాధపడింది. కానీ కుక్క బాధ విన్న గాడిద నవ్వింది. నువ్వు పని చేయటం లేదు కాబట్టి నీకు భోజనం పెట్టడం లేదు. నేను పగలు మొత్తం బరువులు మోస్తున్నాను కాబట్టి నాకు భోజనం పెడుతున్నారు అని అన్నది. అలా కొన్ని రోజులు గడిచాక రామయ్య ఇంటిని దోసుకోవటానికి ఒక దొంగ వచ్చాడు. దొంగ రావటం కుక్క చూసింది, కానీ అరవలేదు. గాడిద కూడా దొంగని చూసింది. కుక్కకి చెప్పింది, దొంగ వచ్చాడు, నువ్వు చూడలేదా అని అనింది. అప్పుడు కుక్క ఇలా అనింది, దొంగ రావటం నేను చూశాను, కానీ కావాలనే అరవడం లేదు. నేను ఏమీ పని చేయటం లేదు కదా, అందుకే నాకు భోజనం పెట్టడం లేదు. నా విలువ యజమానికి తెలిసి రావాలనే నేను అరవడం లేదు అని అనింది. అప్పుడు గాడిద, ఏంటి అలా మాట్లాడుతున్నావు? మీ జాతి విశ్వాసంగల జాతి అని అంటారు కదా, మరి నువ్వేంటి ఇలా చేస్తున్నావు? గాడిద కూడా విశ్వాసంగా ఉంటాయి అని నేను నిరూపిస్తాను చూడు. నువ్వు అరవకపోతే ఏమైంది, నేను అరుస్తాను అని గాడిద పెద్ద పెద్దగా అరవటం మొదలుపెట్టింది. గాడిద అరుపు విన్న దొంగ అప్పటికే దోసుకున్న డబ్బు నగలతో పారిపోయాడు. బాగా గాఢ నిద్రలో ఉన్న రామయ్య ఎందుకు గాడిద అలా అరుస్తుందో అర్థం చేసుకోకుండా గాడిదను ఒక పెద్ద కర్ర తీసుకొని కొట్టడం మొదలుపెట్టాడు.
గాడిదను కొడుతూ తిడుతూ ఇలా అన్నాడు, మాయదారి గాడిద, మాయదారి గాడిదని, తిన్నది అరగక ఇలా అరుస్తుంది, బంగారం లాంటి నా నిద్రను పాడు చేసింది అని బాగా కొట్టాడు. రామయ్య వెళ్ళి పడుకోగానే కుక్క గాడిద దగ్గరికి వచ్చి, చూసావా నీ పరిస్థితి ఎలా అయిందో, అందుకే మన పెద్దలు అంటారు ఎవరి పని వారిది అని, గాడిద పని గాడిదే చేయాలి, కుక్క పని కుక్కే చేయాలి అని. తర్వాత రోజు తెల్లవారంగానే రామయ్య తన ఇంట్లో దొంగలు పడ్డారన్న విషయం తెలుసుకున్నాడు. కోపంగా బయటికి వచ్చి దొంగలు పడ్డా ఎందుకు అరవలేదు అని కుక్కను కొట్టడానికి వచ్చాడు. కానీ కుక్కని చూసి చాలా బాధపడ్డాడు. అది దీనంగా నీరసంగా బక్కచిక్కిపోయి పడుకొని ఉండటం చూశాడు. తన తప్పు తెలుసుకున్నాడు. ఆ రోజు నుంచి కుక్కని కూడా బాగా చూసుకోవడం మొదలుపెట్టాడు. కథ అయిపోయిందండి. మరి ఈ కథలో నీతి ఏమిటంటే ఎవరి పని వారే చేయాలి. అంటే కుక్క పని కుక్కే చేయాలి, గాడిద పని గాడిదే చేయాలి అన్నమాట. కథ ఎలా ఉందండి? కథ మీకు నచ్చిందా? కథ నచ్చితే ప్లీజ్ మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.